హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం తోటకూరతో హెల్దీగా ఒక మంచి రెసిపీని అయితే చూద్దాము. తోటకూరలో ఉండే పోషక విలువల గురించి అందరికీ తెలిసిందే కదండి. దీన్ని మనం రోజు ఆహారంలో తీసుకుంటే మన ఆరోగ్యానికి మంచి విటమిన్స్ అయితే లభిస్తాయి. దీంతో ఈరోజు మనం సింపుల్గా చాలా తొందరగా ఈజీగా అయిపోయే తోటకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుందండి పప్పు అయితే, రైస్కైనా చపాతీకైనా మంచి కాంబినేషన్. మరి చాలా టేస్టీగా చాలా త్వరగా ఈ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. తోటకూర పప్పు కోసం ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ముందుగా కడిగేసి నానబెట్టి పెట్టుకున్న ఈ కందిపప్పులో ఇప్పుడు మునిగేంత వరకు నీటిని పోసుకుందాం. ముందుగా నానబెట్టడం వల్ల మనకి పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపుని, కడిగి కట్ చేసి పెట్టుకున్న ఒక కట్ట తోటకూరని వేసేసుకుని ఇప్పుడు ఈ బౌల్ని కుక్కర్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇది మనకి మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద కడాయిలో ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ముందుగా మనం పోపు దినుసుల్ని యాడ్ చేసుకుందాం. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి, ఫ్లేవర్ కోసం ఇంగువ, పచ్చిమిర్చి, క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే కరివేపాకు వేసేసి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మొత్తం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా ఒక నాలుగైదు పిక్కల చింతపండు వరకు రసాన్ని తీసేసి ఈ రసాన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకుని ఒకసారి కలిపేయండి. ఇప్పుడు దీంట్లో కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడం కోసం కొద్దిగా వాటర్ని వేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక మరుగు రానివ్వాలి. ఇలా ఇది బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న ఈ పప్పు అలాగే తోటకూర మిశ్రమాన్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ పాటు దీన్ని ఇలా లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే మూత పెట్టకుండా మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ పప్పు తోటకూరకు పట్టేస్తే మనకి పప్పు అనేది చాలా టేస్ట్గా తయారవుతుంది. ఇది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా బౌల్లో తీసుకుని కొద్దిగా పచ్చికరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా మనకి తోటకూర పప్పు రెడీ అయిపోయింది. ఈసారి ఈ స్టైల్లో తయారు చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్లో తెలియచేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.